जय मोरे जय जय मोरे जय मोरे जय जय मोरे जय मोरे जय मोरे जय ano mobrona uchaniki bor ha beradi erkaa নেই মোড়ে নেই গে মোড়ে নেই মোড়ে নেই গে মোড়ে নেই মোড়ে తగ్గలేదు ఇంకా తగ్గలేదు మరి ఎస్ట్ తీసుకుంటే కమిట్మెంట్ వాళ్ళ ధైర్యం బాగా మనం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ భారతదేశ ప్రధాని శ్రీ మాననీయ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అంబేద్కర్ గారు ఆ రోజు భావితరాలకు ఏం ఫలాలని ఆశించి రాజ్యాంగంలో పొందుపరిచారో దానికి అనుగుణంగా ఈరోజు మోడీ గారి యొక్క ప్రభుత్వం జనగణనలో కులగణన చేయటానికి బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది ఈ యొక్క బిల్లు అమలులోకి వచ్చిన రోజున బడుగు బలహీన వర్గాలకి అభ్యున్నతికి వారి ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది ఇలాంటి చారిత్రాత్మక బిల్లుని ప్రవేశపెట్టిన మోడీ గవర్నమెంట్కి క్యాబినెట్ మినిస్టర్లకి భారతీయ జనతా పార్టీ పెద్దలకి ఖమ్మం భారతీయ జనతా పార్టీ శాఖ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ బిల్లు యొక్క లాభాలు బరువు బలహీన పేద ప్రజలకి వారి అభ్యున్నతికి ఎంతో ఉపయోగపడుతుంది ఈ బిల్లు అమల్లోకి వచ్చిన నాటి నుంచి ప్రతి ఒక్క భారతీయుడు ప్రతి ఒక్క బడుగు బలహీన ప్రజలు భారతీయ జనతా పార్టీ వెంట మోడీ గారు వెంట ఉంటారు ప్రజలందరూ మద్దతు బలంగా మోడీ గారికి ఉంది వీరందరూ కూడా ప్రత్యేకంగా మోడీ గారికి వారి తరఫున ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం సందర్భంగా ఈరోజు ఖమ్మం జిల్లా జెడ్పీ సెంటర్లో ఈ బిల్లుని ప్రవేశపెట్టేటువంటి సందర్భంగా మోడీ గారికి పాలాభిషేకం చేస్తూ వారి రుణం తీర్చుకునే సందర్భంగా కార్యకర్తలు ఖమ్మం జిల్లా ప్రజలందరూ కూడా మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు అందరికీ నమస్కారం ఇది స్వతంత్రానికి పూర్వమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు లండన్ కౌన్సిల్ లో బహుజనులకి కుల విభజనగా కులాల ప్రాతిపదిక మీద జనాభా లెక్కలు చేసి ఈ యొక్క రాజ్యాంగంలో వారికి రాజ్యాధికారం కోసం అవకాశం వచ్చే రిజర్వేషన్ ప్రక్రియ ఒక ఇరవై సంవత్సరాల పాటు ఉండాలని వారి యొక్క ప్రతిపాదన చేయడం జరిగింది కానీ ఆనాటి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొన్ని కారణాల వల్ల దాన్ని వాయిదా చేసుకుంటూ వచ్చి కేవలం ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ మాత్రమే అమల్లోకి తీసుకురావటం జరిగింది డె ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో మాయ మాటలు చెబుతూ అందరినీ కూడా మభ్యపెడుతూ పలు దపాలుగా జనాభా లెక్కలు తీసి ఈ యొక్క కుల ప్రాతిపదిక మీద ఉన్నటువంటి జన లెక్కల్ని మాయలుగా చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాయ లెక్కలతో ఒక జనాభా లెక్కల్ని ప్రవేశపెట్టి కుల ప్రాతిపది మీద కూడా లెక్కల్ని మభ్యపెట్టి చూపిస్తా ఉన్నది కానీ ఈనాడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం క్యాబినెట్ లో జనగణన అందులో కుల గణన చేయాలని చెప్పేసి క్యాబినెట్ లో ఆమోదం తెలియజేసి ఆమోదం పొందినందుకు మనందరం కూడా నరేంద్ర మోడీ గారికి వారి క్యాబినెట్ కి ధన్యవాదాలు చేసే కార్యక్రమంలో అంబేద్కర్ గారి సాక్షిగా నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం ఈ రోజు ఖమ్మం పట్టణంలో చేయడం జరిగింది ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం భారత్ మాతాకి భారత్ మాతాకి ఖమ్మం పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర పాలాభిషేకం ఏర్పాటు చేసినందుకు మా జిల్లా అధ్యక్షరావు గారికి అభినందన తెలుపు ముఖ్యంగా భారతదేశ చరిత్రలో ఇది ఒక గొప్ప సుదినంగా మనం అభినందించుకోవాలి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినా కానీ చాలా బరువు బలహీన వర్గాలకు ఎటువంటి కూడా రాజకీయ ప్రయోజనాలు జరగట్లేదని చెప్పేసి కూడా అందరు కూడా భావిస్తున్నారు ఈ తరుణంలో మరి మోడీ గారు కులగలన జనగణన చేపట్టడం జరుగుతుంది ఈ దీంట్లో ఎవరి లెక్క ఏందో తెలుస్తుంది రేవంత్ రెడ్డి గారు మనం చేసిన కులగణలో బీసీ జనాభా అత్యత పోజే చూపించటం ఇవన్నీ కూడా బయటపడుతుంది వాళ్ళ కుట్ర బీసీలను తప్పు చూపించడం అగ్రవర్ణాలను ఎక్కువగా చూపించటం దానివల్ల రాజకీయ దోపిడీ తప్ప వేరేం లేదు డెబ్బై సంవత్సరాలుగా బీసీలు అనగడుతున్నారు బీసీలకు రావాల్సిన రాజకీయ వాటాని అగ్రవర్ణాలు రాజకీయ దోపిడీ దోపి బీసీ సంఘాలని కూడా ఆరోపిస్తా ఉన్నాయి కాబట్టి ఈ కులగణ చేసే కార్యక్రమంలో మోడీ గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అయ్యా మోడీ గారు మరి ఈ బీసీ జనాభా లెక్కల ప్రకారం మాకు రావాల్సిన వాట రాజకీయాలలో మాకు రావాల్సిన వాట మాకు ఇప్పించాల్సిందిగా చట్టసభల్లో మాకు ప్రాతినిధ్యం వహించాల్సిందిగా పీసీపీలను కూడా ప్రవేశపెట్టి మీరు మా రుణం తెచ్చుకోవాల్సిందిగా మీకు వస్తా ఉన్నాం కాబట్టి మిత్రులారా గమనించుకుంటే ఖమ్మం ఖమ్మం జిల్లాలో డెబ్బై ఐదు ఒక పీసీకి పీసీ క్యాండిడేట్కి ఎమ్మెల్యే సీట్గా ఏ రాజకీయ పార్టీ నిలబెట్టాలన్న ఆలోచన ఆలోచన రాలేదు కానీ ఈ కార్యక్రమంలో రాబోయే జమ్మి ఎన్నికల్లో బీసీకి అభ్యర్థులకు సరక్షితంగా గోడిగా నిర్ణయం వల్ల జరుగుతుందని అభివృ కోరుకుంటున్నాం భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమైన రోజు అయితే నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఒక బీసీ ప్రధాని బీజేపీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పులగరణ ఏదైతే ప్రవేశపెట్టి కేబినెట్ నుంచి ఆమోదం తెలియటం అది భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ బడుగు బలహీన వర్గాల ఒక ఆశాజనకంగా ఉంది రాను రోజుల్లో దాని ఆధారంగానే రిజర్వేషన్ దాని ఆధారంగానే ఫలితాలు వస్తాయి కాబట్టి నరేంద్ర మోడీ గారికి బడుగు బలహీన వర్గాల తరఫున పాలాభిషేకం చేస్తూ ఈ రోజు ఖమ్మం జెప్పి సెంటర్ లోని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది అదే విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో అది ఖచ్చితంగా ఒక ఒక చాలా బాధాకరం అవాస్త నరేంద్ర మోడీ గారు చెప్పినట్టుగా పారదర్శకంగా తెలంగాణలో కూడా జరగాలని చెప్పేసి మేము తెలియజేస్తూ డిమాండ్ చేస్తాం భారత్ మాతాకి కాంగ్రెస్ అధికారంలో కాలంలో మరి అన్ని కులాలను నిర్లక్ష్యం చేయడం వారి యొక్క సరి అయినటువంటి జనాభా సంఖ్య సేకరించకుండా ఏదో మసి మారేడుకాయ చేసినటువంటి పరిస్థితులు అంత ముందు ప్రభుత్వంలో ఉన్నాయి ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు మరి భారత ప్రధాని అయ్యారో భారత ప్రధాని అయిన తర్వాత సుమారుగా ఇరవై ఏడు మంది మరి కేబినెట్ మినిస్టర్గా ఓబిసి నియమించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిది అదే విధంగా స్టార్ట్అప్ స్టాండప్ అనేటటువంటి కార్యక్రమాల ద్వారా మేక్ ఇన్ ఇండియా అనేటటువంటి కార్యక్రమాల ద్వారా బడుగు బలహీన వర్గాలను పారిశ్రామికవేత్తలుగా చేసేటటువంటి కార్యక్రమంలో అన్ని కులాలను ఇన్వాల్వ్ చేసి అందరి పారిశ్రామికవేత్తలుగా తయారు చేసేటటువంటి మరి దాంట్లో భాగంగా అందరినీ మరి ప్రోత్సహించినటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా బీసీ కమిషన్ కు చట్టబద్ధత కల్పించినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా మరి ఈ రోజు కులగణ చేసి దేశ వ్యాప్తంగా జనగణ చేయాలి అదేవిధంగా కులగణ కూడా చేసి కులాల పరంగా అందరికీ న్యాయం చేయాలి అనేటటువంటి నిర్ణయాన్ని కేబినెట్ ఇలా కేంద్ర కేబినెట్ ఆమోదించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం దాని సందర్భంగా ఈ రోజు మరి ఖమ్మం జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశాయి గారి ఆధ్వర్యంలో కన్వీనర్ ఈ రోజు నిన్న కేంద్ర కేబినెట్ లో దేశ వ్యాప్తంగా కులగణ జరపాలని తీసుకున్నటువంటి ఒక నిర్ణయ నిర్ణయాన్ని హర్శిస్తూ ఈరోజు రోజు ఖమ్మం పట్టణంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి కాలాభిషేకం చేయడం జరిగింది ఇది ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక కళ ఈ రోజు నెరవేరబోతా ఉంది ఎందుకంటే ఈ దేశంలో కుల గణన చేపట్టినట్టయితే కులాల దామాష ప్రకారము ఈ యొక్క రాజ్యాధికారంలో వాళ్ళకు భాగస్వామ్యం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క కుల గణన అనేది చేసి రాబోయే రోజుల్లో కుల ప్రాతిపదికన కులాల ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించినట్లయితే అన్ని కులాల కూడా రాజకీయ లో భాగస్వామ్యం ఉంటుంది రాజకీయ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఈ నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది జై బీజేపీ జై జై బీజేపీ భారత మాతాకి జై దేశంలో ఉన్నటువంటి కార్మికులకి శ్రామికులకి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మరి ఈ రోజు భారతదేశంలో భారతదేశ చరిత్రలో ఒక లిత రోజు ప్రజాస్వామ్యం పరిణమీల రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే కళలు కన్నారో అట్టడుగు వర్గాలకి న్యాయం జరగాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ కళలు కన్నటువంటి ఆ కళలని ఈ రోజు నరేంద్ర మోడీ గారు నిజం చేస్తా ఉన్నారు మరి ఈ జనగణన ఏదైతే ఉందో ఈ జనగణనతో పాటు కులగణనను చూసి దేశాన్ని ఎక్స్రే చేస్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు మరి భారతదేశాన్ని స్కానింగ్ చేసి బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతా ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారు ఏదైతే కాంగ్రెస్ చేయలేనటువంటి ఈ జనగణని కులగణన చేసి మరి దేశ ప్రజలందరికీ సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం చేస్తా ఉన్నారు కాబట్టి నరేంద్ర మోడీ గారికి ఇక్కడ జిల్లా అధ్యక్షులు ఓబిసి మోర్చా తరఫున ఆధ్వర్యంలో జట్టీ సెంటర్ లో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సెంటర్ లో పాలాభిషేకం చేస్తా ఉన్నాం భారత్ మాతా కి జై